తిరుమలలో అలిపిరి మెట్ల దారి గురించి మనందరికీ తెలిసిందే. కానీ దానికి ఆ పేరు ఎలా వచ్చిందో ఎంతమందికి తెలుసు? మనం ఇప్పుడైతే చాలా సింపుల్గా బై రోడ్ తిరుమలకి అయితే వెళ్ళిపోతున్నాం. కానీ పురాతన కాలంలో తిరుమలకి వెళ్ళడం అంత సింపుల్ అయితే కాదు. పూర్వం తిరుమలకి వచ్చే భక్తులు పర్వతాన్ని ఎక్కే ముందు అక్కడ విశ్రాంతి తీసుకునే చోటుగా ఒక స్థలం ఉండేది. ఆ ప్రాంతంలో ఒకప్పుడు అనేక సమస్యలు ఎదుర్కొన్నట్టు ఒక భక్తుడు అంటాడు. ఆయన ఇక్కడ నా ప్రయాణంలో అనేక అలులు ఎదురయ్యాయి అని చెప్తాడు. ఇక్కడ అలులు అంటే సమస్యలు లేదా ఏమైనా అడ్డంకులు. ఆ మాటతో అక్కడ జనాలు దాన్ని అలులు పిరి అని పిలిచేవారు. అంటే అడ్డంకులు లేదా ఏదైనా సమస్యలు వచ్చే స్థలం లాగా. అది కాస్త కాలక్రమేణా అలిపిరిగా మారిపోయింది. అండ్ ఈ అలిపిరి అనే పదానికి తమిళ భాషలో కూడా ఒక అర్థం ఉంది. అలి అంటే ప్రేమ, పిరి అంటే విడిపోవడం. కాబట్టి కొందరు అలిపిరి అంటే ప్రేమతో విడిపోవడం అని కూడా చెప్తారు. ఆ విడిపోవడం అనేది తల్లిదండ్రులతో కావచ్చు, మన బంధువులతో కావచ్చు, ఏవైతే ఈ టెంపరీ అటాచ్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్ని ప్రేమతో విడిచిపెట్టి దేవుడికి దగ్గరగా వెళ్ళడాన్ని అలిపిరి అని అర్థంగా భావిస్తారు తమిళ భాషలో.